ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపిస్తూ ఉన్నాము రెడ్ కోరల్ అనేసి అమ్ముతా ఉన్నారు మార్కెట్లో. ఇది కోరల్ కాదు, ఇది యాక్చువల్గా ఇది బ్యాటరీ ఉంటుంది, దీనిలో ఇంటర్నల్ బ్యాటరీ ఉంటుంది అండ్ లేజర్ లేజర్ లైట్ ఉంటుంది దానిలో. ఓకే, ఇది వాటర్లో వేస్తే కొద్దిగా లైట్ వస్తుంది. ఇది మ్యాజిక్ అది అది అనేసి మార్కెట్లో అమ్ముతా ఉన్నారు చాలామంది. వాటర్లో వేస్తే ఇలా చూడండి, వాటర్లో వేస్తే దీనికి లైట్ వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా ఇది మ్యాన్ మేడ్ ఫేక్ అన్నమాట. ఇది ఓన్లీ మ్యాజిక్ కోసం తీసుకొని వచ్చి ఇది, అదర్వైజ్ నో నథింగ్ వర్క్. దాంట్లో నో వర్క్ ఏమి ఉండదు దీనిలో. ఇగోండి, కొద్దిగా వాటర్ ఉంది నా చేతిలో, దాని గురించి మీకు వచ్చింది ఇది లైట్. ఇగోండి, ఇది చాలామంది రేటు ఎక్కువ రేటుకి అమ్ముతా ఉన్నారు, but this is fake stone. మీకు కావాలంటే ఇది దొరుకుతుంది. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇగోండి, ఇది యాక్చువల్గా man made stone, battery magic, China China stone వస్తుంది కదా, చైనాది అనమాట ఇది. ఓకే, ఈలాగా స్టోన్ మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఈలాగా స్టోను తీసుకోవద్దండి మీరు, ఎందుకంటే ఇది యాక్చువల్గా ఫేక్ అన్నమాట. చూడండి.